నాలో భక్తి ఉంది, నేను దేవుని భక్తి చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, వాక్యం వింటున్నాను, పాటలు పాడుతున్నాను, మందిరానికి వస్తున్నాను, కానీ నాకు నిరీక్షణ లేదు. మాకు ఏం చేశాడండి దేవుడు? మాకు ఏం చేయలేదు, మాకు ఏం చేయలేదండి. మరి ఏమీ చేయకుండా మనం అసలు ఈ స్థితిలో ఎలా ఉన్నాం? అసలు దేవుడు మనకేమీ చేయకుండా బ్రతికి ఎలా ఉండగలిగాం? అసలు దేవుడు మనకి ఏమీ చేయకుండా అసలు మనం ఈ భూమి మీద ఎలా ఉండగలుగుతున్నాం? గాలి ఎలా పీల్చుకోగలుగుతున్నాం? అంటే మన భక్తి ఏంటో తెలుసా? నిరీక్షణ లేని భక్తి, దేవుడు దీవిస్తాడన్న ఆలోచన లేని భక్తి, నేను పరలోక రాజ్యము నిత్య జీవం వెళ్తాను అని ఆలోచన లేని, నిరీక్షణ లేని భక్తిలో మనం ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, భక్తి చెయ్యాలా, ఆ భక్తికి నిరీక్షణ ఉంటేనే అది దేవుడు అంగీకరిస్తానంటున్నాడు. ఆ నిరీక్షణ కూడా దేని మీద ఉండాలట? నిత్య జీవం పొందుకునేలాగా.